Welcome to S N channel. తెలంగాణలో పంద్రాగస్టు నాటికి రైతు రుణమాఫీ, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల వెల్లడి. వచ్చే ఆగస్టు పదిహేను కల్లా రైతు రుణమాఫీ అమలు చేసి తీరుతామని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. శుక్రవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రైతాంగ సంక్షేమం, సర్వతోముఖాభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. చిన్న, సన్నకారు రైతుల, వడ్డీ వ్యాపారులను ఆశ్రయించకుండా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి రుణ సదుపాయం అందేలా పటిష్ట ప్రణాళికను రూపొందిస్తున్నామన్నారు. తిరిగి రైతులు అప్పుల ఊబిలో పడిపోకుండా తమ ప్రభుత్వం రైతాంగ సంక్షేమానికి, ఇతర పథకాల అమలుకు ప్రణాళిక చేస్తుందన్నారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించి సకాలంలో ఎరువులు అందేలా చేస్తామని, కేంద్ర ప్రభుత్వం కొన్నా కొనకపోయినా రైతులకు గిట్టుబాటు ధర అందేలా చర్యలు చేపడతామని తెలిపారు. పంట నష్టపోయిన సందర్భాల్లో రైతులను ఆదుకునే పంట బీమాకు ప్రభుత్వం ప్రీమియమే చెల్లించే విధానాన్ని ఈ వానాకాలం నుంచి అమలు చేస్తామన్నారు. అధిక ఆదాయాన్ని సమకూర్చే పంటల ఎంపిక దిశగా రైతులను ప్రోత్సహిస్తామని, ఈ మేరకు ఇప్పటికే సంబంధిత విశ్వవిద్యాలయ శాఖలకు అధికార ఆదేశాలు జారీ చేశామని తెలిపారు. మార్కెటింగ్ వ్యవస్థలో దళారుల పాత్రను ఉపేక్షించమని, ప్రత్యేక ఆర్థిక క్రమశిక్షణతో ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా పనిచేస్తామని తెలిపారు. భారాస, భాజపాలకు ఉదాసీన వైఖరిని ఎండగట్టే విధంగా తీర్పు ఇవ్వడానికి ప్రజలు, ముఖ్యంగా రైతులు సిద్ధంగా ఉన్నారని తుమ్మల పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.